Good morning all of you. Welcome to AnjanTV1 News. రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల సమస్యలను పరిష్కరించాలని మండల వ్యాప్తంగా సచివాలయం సిబ్బంది తహసీల్దార్ సిబ్బంది కళ్యాణ్ చక్రవర్తికి, ఎంపీడీఓ సిబ్బంది గంగాధర్కి వినతి పత్రం అందజేసి ఆందోళన తమ యొక్క ఆవేదనతో నిరసన వ్యక్తం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించాలని మండల వ్యాప్తంగా సచివాలయాల సిబ్బంది తహసీల్దార్ సిబ్బంది కళ్యాణ్ చక్రవర్తికి, ఎంపీడీఓ సిబ్బంది గంగాధర్కి వినతి పత్రం అందజేసి ఆందోళనలో తమ యొక్క ఆవేదనతో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మండలంలో సుమారు 200 మంది సచివాలయం ఉద్యోగస్తులు పనిచేస్తున్నామని, అందువల్ల తమ సమస్యల్ని వెంటనే తక్షణమే స్పందించి పరిష్కార మార్గానికి అవకాశం చేయాలని డిమాండ్ చేస్తూ, అందులో 1, సచివాలయం ఉద్యోగుల బదిలీ కొరకు ఇచ్చిన జీవో 5ను సవరించి గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకు సొంత మండలాల్లో సొంత పంచాయతీలు కాకుండా బదిలీలకు అవకాశం కల్పించాలని, 2, గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులకు జరగబోవు బదిలీలు అత్యంత పారదర్శకంగా నిర్వహించాలని, సీనియారిటీ మెరిట్ ఆధారంగా బదిలీలు చేపట్టాలని కోరుతున్నామని, 3, అంతర్ జిల్లాల బదిలీలకు అవకాశం కల్పించాలని కోరుతున్నామని, 4, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ప్రోటేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందువలన రావాల్సిన బకాయిలు ఇవ్వాలని కోరుతున్నామని, 5, సచివాలయం ఉద్యోగులకు స్పష్టమైన సర్వీస్ రూల్స్ రూపొందించి మెరుగైన పదోన్నతి దానాలు కల్పించాలని, 6, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ వర్తింపచేయాలని కోరుతున్నామని, 7, సచివాలయం ఉద్యోగులకు సర్వేల నుంచి విముక్తి కల్పించాలని, పని ఒత్తిడిని తగ్గించాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా గ్రామ సర్వేయర్లు ఎదుర్కొంటున్న తమ సమస్యల పట్ల తగిన పరిష్కార మార్గాలు కూడా చూపాలని తెలుపుతూ, అందులో 1, GOMS number 1 ప్రకారం హేతుబద్ధీకరణలో భాగంగా మిగులు సిబ్బంది అయిన 4722 మంది విఎస్ల భవిష్యత్తుపై సమగ్ర నివేదిక సమర్పించాలని, 2, GOMS number 161 ప్రకారం గ్రేడ్ 3 నుండి గ్రేడ్ 2గా హోదా మార్పించినందున పే స్కేల్ తగిన మార్పులు చేయాలని, 3, అన్ని జిల్లాల్లో సీనియారిటీ లిస్టులను వెంటనే పబ్లిష్ చేయాలని, 4, grade 1 cadre strength final చేయాలని, 5, అర్హత కలిగిన వారందరికీ పదోన్నతి వచ్చేలా సర్వీస్ రూల్స్లో తగిన మార్పులు చేయాలని, 6, నేటి వరకు జరిగిన రీసర్వేలో పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నామని తెలియజేస్తూ, అందువల్ల మన పైన దయ ఉంచి మన సమస్యల పరిష్కారం పట్ల స్పందించి పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి మనకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ ప్రకాష్, ఈఓఆర్డి నాగరాజ్ నాయక్, మండల వ్యాప్తంగా సచివాలయం సిబ్బంది, vice president Govindarajulu, treasurer Raju, surveyors president Venkataramudu, ఇతర తదితరులు పాల్గొన్నారు.
వాటికి పోండి.
రాజు సార్, కొద్ది పైకి, ఇంకొద్ది పైకి ఎత్తండి.
30,000 జీతానికి 30 మంది అధికారులు.
ఓకే. వీడియో ಮಾಡ್ಕ, ಇದು ಮಾಡ್ಕೊ. మేడం, మేడం, కొద్దిగా.
కొంచెం అండి, అనుకుంటే
అన్ని టోటల్ మీరు కనబడతాయి.
U shape, V షేప్లో రావాలా? యూ షేప్ కాదు, V shape.
Okay sir.